Hello friends, Kiraak Boys Khiladi Girl season two love థీమ్లో అయితే నిఖిల్ ఒక రెండు విషయాల మీద అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ విషయాలేంటో మీరు తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముందుగా మొదటి పాయింట్ విషయానికి వస్తే నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా అని శ్రీముఖి కూడా బాగా ఆతృతగా అయితే ఉన్నట్టుంది. అందుకనే నిఖిల్కి కరెక్ట్ క్వశ్చన్ అయితే పిక్ చేస్తుంది. అదేనండి, సెకండ్ ఛాన్స్ అనే ఒక క్వశ్చన్ అయితే పిక్ చేస్తే నిఖిల్ ఆ క్వశ్చన్కి షాకింగ్ సమాధానం అయితే ఇస్తాడు. మనమందరం ఏమనుకున్నాం, సెకండ్ ఛాన్స్కి ఏందబ్బా వై అంటున్నాడు అని చెప్పి అయితే అనుకున్నాం. కానీ సెకండ్ ఛాన్స్ కాదు వై, అక్కడ కావ్య అసలు ఎందుకు బ్రేకప్ చేసింది, ఎందుకు బ్యాక్ స్టెప్ వేసింది అనే దాని గురించి దానికి రీజన్ కావాలంట నిఖిల్కి. ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుంటే నిఖిల్కి కావ్య ఎందుకు బ్యాక్ స్టెప్ వేసిందో తెలియదా అంటే, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు నేను సింగిల్ అని చెప్పి చెప్పి వెళ్ళాడు. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్లో యష్మికేమో సింగిల్ అని చెప్పి వచ్చాడు కదా, కాబట్టి యష్మి అతనితో ఆ లవ్లో పడడం, వాళ్ళిద్దరి మధ్య కొంచెం బాండింగ్ అంటే కొన్ని కొన్ని సాంగ్స్ వేయడం ఇలా అయితే జరిగింది. ఇవన్నీ తెలిసి ఎందుకు మళ్ళీ కావ్య బ్యాక్ స్టెప్ వేసింది అని చెప్పని తెలుసుకోవాలంట. ఇది ఒక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంద్రా అంటే నిఖిల్ వాళ్ళ అమ్మగారు కావ్యాన్ని అవమానించినట్టు కూడా తెలుస్తుంది. సో తప్పులన్నీ నిఖిల్ సైడ్ పెట్టుకొని అటు కావ్యాన్ని ఎందుకు బ్యాక్ స్టెప్ వేసింది, దానికి రీజన్ కావాలి అంటే ఇంకా ఎవరు దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు? దీన్ని బట్టి మనకి క్లియర్గా క్లారిటీగా నిఖిల్ ఫ్యాన్స్కి, కావ్య ఫ్యాన్స్కి, వాళ్ళిద్దరూ ఎవరైతే కలవాలనుకుంటున్నారో వాళ్ళ ఫ్యాన్స్కి మొత్తం అందరికీ కూడా సరే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ కలిసే ప్రసక్తే లేదు. నిఖిల్ వెళ్ళి ఎలాగో సారీ చెప్పలేదు, కావ్య వచ్చి ఎలాగో మళ్ళీ సారీ చెప్పి వాళ్ళిద్దరూ కలవలేరు. సో అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఏంటి, యాటిట్యూడే కదా. సో ఇక దాని తర్వాత సెకండ్ పాయింట్ విషయానికి వస్తే ఫ్యూచర్లో ఏమైనా లవ్లో పడే అవకాశం ఉందా? దానికి మాత్రం ఫ్యూచర్లో మేబీ లవ్ ఉండొచ్చు, లేకపోతే లేదు అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే నిఖిల్ ఫ్యూచర్లో ఎలాంటి లవ్లో పడే ఛాన్సే లేదు. ఇంట్లో వాళ్ళు ఏదైతే సంబంధం చూస్తారో ఆ సంబంధం చేసుకుని లైఫ్లో హ్యాపీగా ఉంటాడు. అంటే ఇక్కడ యష్మి ఫ్యాన్స్ కూడా నిఖిల్ నిఖిల్ యష్మి వీళ్ళిద్దరూ కలవాలని కొంతమంది అనుకుంటున్నారు. సో అది కూడా జరగదమ్మా, ఎందుకంటే యష్మి కూడా నిఖిల్కి దూరంగా ఉంటుంది, అలాగే నిఖిల్ కూడా యష్మికి దూరంగా ఉంటున్నాడు. సో వాళ్ళిద్దరూ కలిసే ప్రసక్తే లేదు. అది మ్యాటరు. నిఖిల్ ఫ్యాన్స్కి కనీ ఫ్యాన్స్ అందరికీ కూడా సరే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, వీళ్ళిద్దరూ కలిసే ప్రసక్తే లేదని. సో అలాగే యష్మి కూడా నిఖిల్తో లవ్ గివ్ అలాంటివి ఏమి లేవు. So Nikhil is a single, అంతే, ఇంతకు మించి ఏం లేదు. ఇక మీ అభిప్రాయాన్ని కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.